పాలు ఇస్తాయి, వీక్ అవుతుంది ఆవు, కట్టవు సమానంగా. ఇట్లయితే మంచిగా ఉంటుంది, ఆవు కూడా బలంగా ఉంటుంది. మంచిగా మనం తిండి పెట్టినట్టుగా పాలిస్తుంది ఆవు, నువ్వు దాన పెట్టినట్టుగా పాలిస్తూనే ఉంటుంది. దానికి ఏం లేదు, మంచి అది ఏం ఏం ఉంచుకోదు, మంచిగా మనం ఎట్లా చేసుకుంటే అట్లా ఇస్తుంది.
raithu సోదరులకు నమస్తే. నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది mallesh adla youtube channel. నా వెనకాల చూస్తున్న రైతన్న పేరు వచ్చేసి Venkataiah గౌడ్ గారు. ఈ రైతన్న వచ్చేసి పది సంవత్సరాల నుంచి dairy farm నిర్వహిస్తున్నారు. ఈ dairy farm లో వీళ్ళ ఫ్యామిలీ మొత్తం పనిచేస్తుంటది. దాంతోపాటు ఇక్కడ నాకు ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏమనిపించిందంటే, ఈ dairy farm లో మేత ఇచ్చేటప్పుడు మేతతో పాటు దాన కూడా వెంబడే ఇస్తున్నారు. చాలా మంది దాన ఒకసారి ఇస్తారు, మేత ఒకసారి ఇస్తారు. అంటే ఒక దాదాపు ఒక హాఫ్ అన్ అవర్ అన్న టైం ఉంటుంది. కానీ ఈ రైతన్న అట్లా చేయకుండా ఆ రెండు కలిపి ఒకటేసారి ఇచ్చేస్తున్నారు. ఏమైనా తప్పులు జరిగితే వాటిని ఎట్లా రెక్టిఫై చేసుకొని సక్సెస్ అయ్యారనే విషయాలు మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనమున్న ఈ ప్లేస్ వచ్చేసి veldanda గ్రామం, veldanda మండలం, Nagarkurnool జిల్లా. పూర్తి వివరాలు రైతన్న Venkataiah గౌడ్ గారి ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు సార్ మీరు?
నమస్తే. పదిహేను సంవత్సరాలే.
పదిహేను సంవత్సరాల నుంచి. అంటే పదిహేను సంవత్సరాల నుంచి కేవలం మీకు ఈ హెచ్ఎఫ్ ఆవులే ఉన్నాయా మీకు?
లే లేదు, మొత్తం తెచ్చిన హెచ్ఎఫ్ ఆవులన్నీ తీసుకొచ్చిన, డబ్బులు పెట్టి కొనుక్కొచ్చిన మొత్తం. బయట మన లోకల్కి ఏమి లేదు, మొత్తం బయటనే తెచ్చినాం. ఫస్ట్ నాలుగు తెచ్చినాం, నాలుగు తర్వాత మళ్ళా రెండు తెచ్చిన, మళ్ళా రెండు తర్వాత మళ్ళా మళ్ళా రెండు, మొత్తం కలిసి తొమ్మిది ఆవులను తెచ్చిన.
తొమ్మిది ఆవులు తీసుకొచ్చారు. మీరు ఎప్పుడు మీరు మొదలు పెట్టినప్పుడు
స్టార్టింగ్లో రెండు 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 అనుకుంటే ఇట్లా ఇట్లా ఇంకా పెరుకుంటా రెండు మూడు ఏళ్ళకు నాలుగేళ్ళకు మళ్ళీ ఎక్కువ పెంచిన అన్నట్టు. లాస్ట్కు తొమ్మిది తెచ్చిన అన్నట్టు.
ఈ మీకు ఎంత పొలం ఉన్నది మొత్తం టోటల్గా?
మాకు మొత్తం ఆరు ఎకరాలు ఉంటుంది. మూడు ఎకరాల కాడికి dairy కి ఆవులకు మేత సొప్ప దానికి అల్క అవన్నీ ఇంకా గంటల గడ్డి ఇవన్నీ.
మూడు ఎకరాల్లో ఈ dairy కి సంబంధించి మొత్తానికి కేటాయించుకున్నారు.
మళ్ళీ పని పడితే కుట్టి కూడా కొనుక్కొస్తా. అంతా పచ్చి మేత దొరకాలంటే దొరకదు కదా. అట్లా ఆ కుట్టి పోసుకొచ్చి మళ్ళీ ఇప్పుడు బుడ్డ పొలు తెచ్చుకుంటాము, ఇట్లా వరిగడ్డి తెచ్చుకొని ఇట్లా చేసుకుంటాం.
ఈ వరిగడ్డి కూడా కొంచెం ఇంట్రెస్టింగ్ ఉన్నది, మోపుల కాడ పోయి డైరెక్ట్ ఆవులు మేయడం.
మంచిగా ఉంది ఇదే. మనం వేస్తానుకో తినవు అవి వరిగడ్డి. మనం ఇట్లా వేసినామంటే ఏమైతే కొంచెం కొంచెం తింటాయి, తీసి మొత్తం ఎంకికి వేసుకుంటాయి. అట్లా తిన్న కాడికి తింటాయి, వస్తాయి, చెట్ల కట్టేస్తాం, మళ్ళీ కుట్టి పోస్తాం మనం, అంతే.
ఓకే, మీరు ఈ dairy farm స్టార్ట్ చేసేటప్పుడు ఈ షెడ్ ముందు నిర్మించుకున్నారా లేకపోతే ఆవులు ముందు తీసుకొచ్చారా? మీరు గడ్డి ముందు?
ఫస్ట్ ఆవులను తెచ్చినాక సొప్పలికినాం అన్నట్టు. ఓ నెల నెల పదిహేను రోజులకు వచ్చింది. ఇంకా అప్పుడు రెండే ఉంటాయి కదా ఫస్ట్లో తెచ్చినప్పుడు. దాన్ని స్టార్టింగ్లో రెండు మోపులు వేస్తే ఇంకా ఒక రోజుకు మస్తు అవుతుంది రెండు ఆవులకు. మళ్ళీ ఒక రెండు మూడు నెలల తర్వాత ఇంకా రెండు తెచ్చిన. ఇంకా ఆవులు తెస్తా ఉంటే ఇంకా మనం పెట్టాలి కదా గడ్డి. ఇంకా అట్లా అన్నిట్లకి సరిపోవాలి, పిల్లలు ఉంటాయి, అది దానిలో పిల్లలు ఉంటాయి కదా. ఇంకా అట్లా అట్లా అట్లే మొత్తం మూడు ఎకరాలు మళ్ళా గడ్డి నాటేసిన.
గడ్డి నాటుకున్నారు. ఇప్పుడు మూడు ఎకరాల్లో మొత్తం నాటుకున్నారు.
మొత్తం నాటేసిన.
ఇప్పుడు ఎన్ని ఉన్నాయి మొత్తం టోటల్ మన ఆవులు?
ఆవుల మొత్తం పద్నాలుగు ఆవులు ఉంటాయి, పది పన్నెండు గల దూళ్ళు ఉంటాయి.
పది పన్నెండు గల దూళ్ళు ఉంటాయి, పద్నాలుగు ఆవులు ఉంటాయి. వీటన్నిటికీ మూడు ఎకరాలు మీ సంవత్సరాంతం సరిపోతుందా?
సరిపోదు, ఇట్లా పొలాలు పడతా కదా, ఈ భూమి మీద మేస్తాయి. ఆనకాలంలో మనం ఈ భూమి మీదనే మేస్తాయి. ఒక ఓన్లీ ఎండాకాలంలోనే మనం చేతి మేత కొనుక్కొచ్చి పెడతాం. లేకపోతే సరిపోతేనో ఏం కాదు, సరిపోతే బయట నుండి తెస్తాం. కుట్టి కానీ పొల్లు కానీ గడ్డి కానీ కొనుక్కొస్తాం అంతే.
అంటే మీరు ఇట్లా బయటిప్పి మేపడం వల్ల మీకు బెనిఫిట్ ఉండొచ్చు, కానీ పాలు సరిగ్గా
మంచిది బెనిఫిట్. పాలు మంచిగా ఇస్తాయి. బయట మేస్తేనే ఆవు మంచిగా పాలు ఇస్తుంది. ఈ షెడ్లో కట్టేస్తే అంటే ఎప్పుడు ఆ షెడ్లోనే ఉండి ఆ రిల్లలు పడతాయి, ఇంకా పొదుగా ఆపులు వస్తాయి, ఇట్లా బాగుండదు. అట్లా పోయి ఇట్లా పోయి తిరిగి వస్తేనే మంచిగా తిరిగినట్టు ఉంటుంది. ఆవు కూడా ఇంకా ఏంది జ్వరం రాదు, నొప్పి రాదు, ఏం రాదు, బాగుంటుంది ఆవు.
ఫస్ట్ ఆవులు తీసుకొచ్చిన తర్వాత గడ్డి నాటుకుని అన్నారు.
ఆ తర్వాత తర్వాత
ఆవులు తీసుకొచ్చిన తర్వాత అంటే మీకు అప్పుడు ఇబ్బంది కాలేదా గడ్డికి ఆవులు ఉన్నప్పుడు?
ఏదో భూమి మీద మేస్తాయి కదా. ఇప్పుడు ఆనకాలంలోనే మేము తెచ్చినాం, ఎండాకాలంలో అదేలే కదా. ఆనకాలంలో తెచ్చినాము, భూమి మీద మేస్తాయి.
ఓకే ఓకే.
ఆయన దగ్గర మనకు ఓ రెండు మళ్ళు మూడు మళ్ళు జొన్న సొప్ప అలికేది ఆయన దగ్గర.
ఆహా.
ఆ తర్వాత రెండు మూడు ఆవులు వచ్చినాక ఇంకా గడ్డి స్టార్ట్ చేసుకున్నాం. నాటి కోపోరు అనేది నాటుకున్నాం అన్నాడు తెచ్చి.
మరి స్టార్టింగ్లో మీరు dairy farm పెట్టినప్పుడు మీకు ఎటువంటి ఇబ్బందులు ఎదురైనాయి?
గుంజలు వాతి కవరు కప్పేది ఫస్ట్లో స్టార్టింగ్లో ఆ మూడు ఆవులు నాలుగు ఆవులు ఉన్నప్పుడు
స్టార్టింగ్లో షెడ్డు వేసుకోకపోవడం వల్ల కొంత ఇబ్బంది అయింది మీకు.
ఇబ్బంది అయింది. మనం గుడిసెలేక కప్పుకుంటాం, మన ఏకదమ్మన షెడ్ కావాలంటే వస్తుందా? రాదు కదా. తర్వాత తర్వాత స్టెప్ బై స్టెప్ అయ్యే మనం అది ఇవి చేసుకొని ఇట్లా తయారు చేసి ఇట్లా చేసినాం.
ఈ షెడ్ ఎన్ని సంవత్సరాలు అయింది మీరు నిర్మించుకొని?
ఇది ఇది ఎనిమిది దాదాపు తొమ్మిది పదైకి వస్తుంది.
తొమ్మిది పది. అప్పటి నుంచి మీకు ఈ dairy farm అనేది ఎట్లా అనిపిస్తుంది?
మంచిగా సూపర్ ఉంది. వ్యవసాయం కంటే ఇదే బాగుంది.
వ్యవసాయం కన్నా ఇదే బాగుంది.
ఇదే మంచిగా ఉంటుంది.
చాలామంది రైతులు వచ్చేసి dairy farm అంటేనే నష్టం, dairy ఫామ్లోకి వచ్చిన వాళ్ళు నిండా మునిగిపోతారు అంటుంటారు కదా.
మునిగిపోతారంటే వంద మంది చదువుకుంటారు, అలా ఏడో పది మంది వస్తుంది, పది మందికి కనభై మందికి రాదు కదా. ఆడు ఏదో పని చేసుకుంటూ ఉంటాడు అంతే కదా. అందరికీ ఇట్లా అవకాశం ఉంటుందా? ఉండదు. మనం నాడు ఓ పూట తక్కువైనా సరే మనం దాని మీద మంచిగా చూసుకుంటే సన్నవిలా లేక
ఆవులు అంటే సన్నవిలాన్ లెక్క వాటిని.
అంతే. మరి మనం చూసుకోకపోతే ఇంకా ఏడున్నది ఆండేస్తే ఏడ గొంగడ ఆనే ఉంటుంది. అవి ఇస్తేనే మనం బతుకుతాం.
ఇప్పుడు మీరు బయటకి ఇప్పుతున్నారు కదా, మరి ఇక్కడ వచ్చే వరకు దానా మేత ఎన్ని టైమ్స్ ఇస్తున్నారు?
అవును. ఇప్పుడు పొద్దుటిల్లి ఓసారి వస్తాము, మళ్ళీ ఈ నాలుగిటికి ఒకసారి వస్తాం అంతే. ఇంకా
టూ టైమ్స్ ఇస్తారు. అంటే ఇంత ఒక ఆవుకు ఇన్ని కేజీలు ఇవ్వాలని మీకు ఏమన్నా అవగాహన ఉన్నదా?
ఓ యావు తక్కువ ఇస్తుంది, కొంచెం తక్కువ పెడతాము. ఓడు పుటకు పది ఇస్తుంది, దాన నిండా పెడతాము, అట్లా ఉంటుంది. నేను అనేది అట్లా అన్ని ఆవులకు ఒకటే తిరిగి పెడితే అది పాలు ఏందానికి ఉట్టిగా వస్తే లాభం?
మరి పాలు ఏందని ఎట్లా చూసుకుంటారు మీరు?
పాలు ఏందని అంటే ఇప్పుడు అది త పెట్టే తీరుగా పెడతాం, కానీ దాన మటుకు జర తక్కువ వేస్తాం అంతే కదా.
ఓకే.
దాన తక్కువ వేస్తాం, దానికి పాలు ఇచ్చేదానికి కొంచెం ఎక్కువ వేస్తాం.
ఈ విధంగా పాలిస్తున్నప్పుడు మీకు ఈ పొదుగు వాపు వల్ల, ఫైలేరియా వల్ల కొన్ని రకాలైన ఇబ్బందులు ఉంటాయి.
అవును. పొదిగాపు వచ్చిన ఆవుని బయట కట్టేస్తే కొంచెం పొదిగాపు అనేది తక్కువ అవుతుంది. షెడ్లు అయితే ఈ ఆ విడివిడిగా బయట కట్టేయాలి, భూమి మీద కట్టేయాలి, గుంజుకోపోతుంది పొదుగాపు.
అంటే దాన్ని విడిగా కట్టేయాలి. ఇప్పుడు మన మనకు సీజనల్గా ఎండాకాలం, వానాకాలం, చలికాలం.
అవును
ఇప్పుడు పర్టికులర్ ఇప్పుడు చూసుకుంటే చలికాలం, ఏ ఏ సీజన్లో ఏ ఏ ప్రాబ్లమ్స్ వస్తాయి ఆవులకు?
అవును. ఎక్కువ జర కొంచెం ఆయాసం ఎండాకాలంలో కొంచెం ఏడు అయ్యి ఉడుకుగా అయ్యి కొన్ని తట్టుకోలేక జొల్లులు కాస్తాయి. జొల్లులు కాడితే ఫ్యాన్లు గీళ్ళు అన్నీ ఫిట్ చేసుకుంటాం. కానీ మేము ఇంకా ఫిట్ చేసుకోలేదు, చేయలేదు. కానీ ఎప్పుడు ఆవు బయట తిరుగుతుంటే ఎండలో కూడా ఇంకా తిరుగుతుంటే హెచ్ఎఫ్ అయిన ఆవు అయినా కానీ ఎండలకు తిరిగితే ఒక పారి ఉంటుంది, మళ్ళీసారికి ఇంకా ఎండలకు తిరిగినా కానీ దానికి ఓపిక ఉంటుంది, జర ఓర్చుకుంటుంది అన్నట్టు.
అదే దానికి అడ్జస్ట్ అవుతుంటుంది.
ఆ అర్జెన్సీ అవుతుంటుంది. ఎప్పుడు ఇంకా షెడ్లోనే ఉండి నీడకి పెట్టు బయటికి వెళ్ళే వరకు మళ్ళీ సెట్ చక్కగా షెడ్కే వస్తుంది ఆ ఎండకు ఈటుకు.
అంటే ఇప్పుడు కొంతమంది రైతులు ఏమంటారంటే మనము లక్ష రూపాయలు పెట్టి హెచ్ఎఫ్ ఆవును తీసుకొచ్చినప్పుడు అది పదిహేను ఇరవై లీటర్లు పాలిస్తున్నప్పుడు దాన్ని మనం బయటికి పంపిస్తే దాని మెయింటెనెన్స్ సరిగా లేకపోతే అది పాలు తగ్గించేస్తుంది అంటారు కదా
అవును అవును అవును. పా మరి ఎండకోతే ఏదైనా తగ్గుతుంది కదా. ఇప్పుడు జర చల్లగా వాతావరణం నీడకుంటే మంచిగా దానికి అనుకున్నట్టుంటే పాలు కరెక్ట్ ఇస్తుంది. ఎండకోతే మొత్తం జొల్లు కాడితే ఉట్టిగానే జొల్లు కాస్తాయి ఈ ఆవులు.
హెచ్ఎఫ్ ఆవులు.
హెచ్ఎఫ్లు జొల్లు కాడ్చుకుంటా ఇంకా దానికి పాలు కూడా తయారు కావు. నీడకుంటే ఫ్యాను చల్లగా కూల్ ఉంటే మంచిగా తయారు.
అందుకోసం మీరు ఎప్పుడైనా సరే ఒక ఆవును తీసుకొచ్చినప్పుడు ఎండ, వాన, చలి అన్నీ అలవాటు చేయాలి.
మాది రెండు ఇక మాది మొత్తం కలిసే ఉంటుంది కాబట్టి అలవాటు దాని ఎమ్మడి అలవాటు చేస్తాం కాబట్టి కొత్త ఆవులైనా కానీ దాని ఎమ్మడి పోతే ఇంకా అదే లెవెల్ వెళ్ళిపోతుంటుంది, దానికి అలవాటు పడిపోతుంది దాని ఎమ్మడి.
అదే
ఇంకా అది ఏదో ఏదో దొక్కుతుంది వద్దు అని ఇల్లు కట్టేస్తే బాగుండదు, మళ్ళీ రేపు ఇడిచినప్పుడు మళ్ళీ దాని ఎమ్మడి పోతే అలవాటు అయిపోతుంది.
మీరు ముఖ్యంగా ఈ దానా విషయం చూసుకుంటే ఇందాక టూ టైమ్స్ ఇస్తున్నారు మీరు, దానా కానీ మేత కానీ టూ టైమ్స్ ఇస్తున్నారు.
అవును
కానీ దానా మేత మీరు వెంబడెంబడి వేస్తున్నారు, మిక్స్ చేసి వేస్తున్నారు. అట్లా వేయడం వల్ల ప్లస్ అంది
అవును. ఇప్పుడు మనం కుట్టి పట్టి పోస్తామా, కుట్టి పట్టి పోసినప్పుడు ఏమవుతుంది అంటే ఆ కుట్టి మీద దాన పోస్తామా, దాన పోస్తే మంచిగా రెండు మిక్స్ అయ్యి మనం అన్నం గిట్లా కలుపుకున్నట్టు మంచిగా కలుపుకుంటే ఉన్న కాడికి తింటుంది ఆ కుట్టి. అది ఏది మిలిగియావు నీకు మన నాకుతాయి ఏడు కాడికి నున్నగా తెల్లగా చేస్తాయి.
ఏం మిగిలియవు.
అది సేఫ్టీ అది.
అది దాన్ని అబ్జర్వ్ చేస్తూ మీరు
అట్లా పోసి నేను అప్పటి నుండి అదే అలవాటు చేసిన దూ ఓ పది సంవత్సరాలే నేను అప్పటి నుండి అయినా అంతే.
ఎన్నేళ్ళు అట్లా పోయబట్టి మీరు దానివల్ల రిజల్ట్ బాగుందా?
ఈ షెడ్ ఎప్పుడైతే కట్టినో అప్పటి నుండి ఇంకా అదే అలవాటు నాది. ఇంకా అలా కుట్టి పోసుకొని దాని మీద ఇంకా దాన పోసుకొని ఉన్న కాడికి ఆ దానాశకు ఈ కుట్టి మొత్తం తింటాయి. అట్లా సేఫ్టీ.
మీరు మొదట్లో పోసేటప్పుడు ఫస్ట్ స్టార్టింగ్ పెట్టి ట్రబ్బులో పెట్టేది
ఫస్ట్ స్టార్టింగ్లో ట్రబులో పెట్టేది, ట్రబులో పెట్టేది. అప్పుడు నరికేసి వేసేది ముంగల సొప్ప.
అంటే అప్పుడు
అప్పుడు మిషన్లు గిషన్లు ఇవన్నీ తేలే, రెండు ఆవులు మూడు ఆవులకు ఏ మిషన్లు తెస్తావు, చిన్న చిన్న స్టార్ట్ అయినా కొద్దిగా తర్వాత తెచ్చుకోవచ్చు అని మేము ఆ పని చేసినాం అన్నట్టు. అట్లా
మరి వీటిని క్లీనింగ్ ఎట్లా ఉంటుంది?
మూడు రోజులకు ఒక పారి క్లీన్ చేసి మంచిగా ఆవులను కడతాం, బయటకు కల్లిస్తాం, మంచిగా షెడ్ కడతాం.
అంటే రోజు చేయరు క్లీనింగ్, చాలామంది రోజు చేస్తే బాగుంటుంది అంటారు కదా.
ఏం లేదు, రోజు చేస్తారు. షెడ్ల ఇడవకుండా అట్లే ఉండేటివి. ఆ పెండ పండుకొని దాని మీద వాడికి అంతా రుద్దుకుంటాయి కదా, మొత్తం శరీరానికి అంతా రుద్దుకుంటుంది, అంతా పెండ పెండ ఉంటుంది. అట్లా అని మేము విడిచిపెడతాం, విడిచిపెట్టి షెడ్డు కడుగుతాం. మేము మూడు రోజులకు క్లీన్ చేస్తాం.
మూడు రోజులకు ఒకసారి షెడ్ అయితే రోజు క్లీను, కానీ ఆవులు మాత్రం మూడు రోజులకు ఒకసారి కడుగు.
మూడు రోజులకు ఒక పారి, నాలుగు రోజులకు పారి స్నానం చేపించి బయటకు వెళ్ళిస్తాం.
ఎన్ని ఆవులు పాలిస్తున్నాయి ఇప్పుడు?
ఇప్పుడు పన్నెండు పదమూడు ఆవులు ఇస్తాయి.
పదమూడు ఆవులు ఇప్పుడు పాలిస్తున్నాయి. అంటే ఎన్ని లీటర్లు అయితే మీకు పూటకు?
ఇప్పుడు నైట్ పూట జర తక్కువ అవుతుంది, యాభై ఐదు అవుతాయి నైట్ పూట. పొద్దుటి పూట డెబ్బై లీటర్లు అవుతాయి.
ఇంతకుముందు ఎన్ని పోసేవాళ్ళు మీరు?
ఇంత ముందుకు మినిమం ముప్పై ఐదు నలభై దగ్గర పోసేది. ఆవులు ఇంతనే పాలు ఎక్కువ అవుతాయి కదా.
ఓకే ఓకే ఓకే.
ఇప్పుడు ఆవులు ఈంతనే మనకు పాలు అవుతాయి, ఈనపోతే ఇంకా అదే లెవెల్లో పోతాము. అవి ఈంతుంటేనే పది పది లీటర్లు పెరుగుతుంటుంది అట్లా.
దానివల్లనేనా లేదా పర్టికులర్గా చలికాలం వస్తే పాలు కొంచెం తగ్గుతాయి అంటారు కదా?
ఆ చలికి ఎట్లా ఫుల్ చలి పెడితే కూడా పాలు ఆటోమేటిక్గా తగ్గిపోతాయి, ఎవరి దానికైనా తగ్గిపోతాయిలే. ఆ చలి పెట్టి చలికి కూడా పెద్దగా అంత ఉండదు. ఆ చలికి వంగడకు కొంచెం తక్కువ ఇస్తాయి, రెండు లీటర్లు తక్కువ ఇస్తాయి.
ఓకే
పది ఇచ్చేది ఎనిమిది ఇస్తా అనుకో, అంతే కదా.
ఓకే ఓకే. అయితే మనకు చలికాలం వచ్చే వరకు పాలు అయితే కంపల్సరీ తగ్గుతాయి.
కంపల్సరిగా ఆనకాలంలో తగ్గవు, ఎండాకాలంలో తగ్గవు, చలికాలంలో పాలు తగ్గుతాయి.
ఓకే, మీకు ఇప్పుడు ఇది లాస్ట్ ఇప్పుడు వర్షాకాలం నుంచి చలికాలంకి వచ్చినాం కదా, ఈ మధ్యలో మనకు వర్షాకాలంలో కానీ చలికాలంలో కానీ ఈ పాలల్లో మీరు వ్యత్యాసం గమనించారు.
అవును. ఇప్పుడు
అదేవిధంగా ఫ్యాట్ ఎస్ఎన్ఎఫ్లో ఏమైనా వ్యత్యాసం గమనించిర్రా? అంటే ఫ్యాట్ ఎస్ఎన్ఎఫ్ ఇంతకుముందు వచ్చినట్లే వస్తుందా?
ఫ్యాడ్ అంటే సేమ్ అట్లనే వస్తుంది. ఈ దానాలు పెట్టుకోమలో ఉంటుంది. మనం ఉట్టి దానాలు పెట్టకపోతే ప్యాడ్ రాదు, దానాలు పెట్టకపోతే ప్యాడే రాదు. మూడు మూడు ఐదు వస్తాయి. ఇప్పుడైతే నాలుగు వస్తుంది ప్యాడ్.
మీకు ఎంత వస్తుంది రేటు పర్ లీటర్?
లీటర్కి ఇప్పుడు తగ్గింది కాబట్టి ముప్పై ఆరు, ఇంతకుముందుకు నలభై రెండు నలభై ఒకటి.
ఇంతకుముందు ఎంత వచ్చేది? దేనికోసం తగ్గింది?
ఈ పాలు ఎక్కువైనాయని కర్ణాటకకి వెళ్ళి పాలు ఎక్కువ వస్తాయి ఆ నుండి ట్యాంకర్లు పోస్తున్నాం మేము అని తగ్గించారు, ఆరు రూపాయలు తగ్గించారు.
ఆరు రూపాయలు తగ్గించారు. మళ్ళీ పెరిగే అవకాశం ఉందా? అంతేనా?
మళ్ళీ ఒక వన్ ఇయర్ తర్వాత పెరుగుతుంది అంట, ఒక నెల తర్వాత పెరుగుతుంది అంట, పెరుగుతుంది పెరుగుతుంది అంట.
ఒక నెల తర్వాత ఒక ఒక నెల తర్వాత పెరుగుతుంది.
మళ్ళీ నలభై అట్లా వస్తాయంట.
మీకు రేటు కూడా ఇక్కడ ఫ్యాట్ వేస్తున్నప్పుడు చూసే ఇస్తారు.
మరి అంతే కదా. ఇప్పుడు ఆడ ప్యాడుని బట్టి పైసలు కొడతాడు. ప్యా
అంటే చాలామంది మామూలుగా పోసుకొని కూడా ఇంత కట్టిస్తారు కదా.
అట్లా కట్టారు. ప్యాడు రానివి అయితే ఇంకా అలా పోస్తారు, తక్కువ కట్టిస్తారు. ఇప్పుడు ము ముప్పై ఆరు కట్టేసేది ముప్పై రెండు ముప్పై మూడు కట్టిస్తారు గంతే.
ఫ్యాట్ వేస్తున్నప్పుడు వచ్చేది మాత్రం ఖచ్చితంగా చెక్ చేసి
ఎన్ని పడితే ఆడ ఎంత పాయింట్లు వస్తే అన్ని పైసలు.
లీటర్ పాలకు మంచి రేటు రావాలంటే మీకు ఫ్యాట్ వేస్తున్నప్పుడు ఎంత ఉంటే బాగొస్తుంది?
ఇప్పుడు నాలుగు ఐదు ప్యాడ్ రావాలి. ఎస్ఎన్ఎఫ్ ఎనిమిది ఎనిమిది ఒకటి ఎనిమిది రెండు వచ్చినా చాలు, ఇంకా అంతే. మంచిగా నలభై రెండు అట్లా మంచిగా పడతాయి.
మంచి రేట్ వస్తుంది, నలభై రెండు నలభై మూడు దాకా వచ్చేస్తుంది.
ఇంతవరకు ఇంతవరకు జరిగింది అంటున్నా. ఇప్పుడు తగ్గింది కాబట్టి, ఇప్పుడు కొంచెం ఆరు రూపాయలు తగ్గింది కాబట్టి ఇప్పుడు కూడా ప్యాడ్ నాలుగు వస్తుంది, ఎనిమిది ఎస్ఎన్ఎఫ్ వస్తుంది.
dairy farm మెయింటెనెన్స్ కోసం కావచ్చు, వీటి మెడిసిన్స్ కోసం కావచ్చు, లేదా ఇంకా చిన్న చిన్న వీటికి కావాల్సినవి ఉంటాయి మనకు. ఈగల మందు అంటారు, దోమల మందు, ఇవన్నీ ఉంటాయి కదా, వీటికి ఖర్చులు పోను మీకు ఎంత మిగులుతుంది?
అన్నీ కొడతాం, ఆ, ఉంటాయి ఉంటాయి.
దాన ఖర్చు కూడా
మొత్తం దానా ఖర్చు ఇప్పుడు నెలకు లక్ష రూపాయలు వచ్చింది అనుకో, ఓ నలభై వేలు అట్లా పోతాయి, అరవై వేలు మిగులుతాయి.
నలభై వేలు పోతే అరవై వేలు మిగులుతాయి. ఎంతమంది పనిచేస్తారు ఇక్కడ? మీరు
మేము ఇద్దరం చేస్తాం. ఇంకా హాలిడే ఉన్నప్పుడు కానీ
మీ పిల్లలు హాలిడే ఉన్నప్పుడు వస్తారు, అట్లే ఇట్లా వర్క్ చేస్తుంది, మీకు హెల్ప్ చేస్తుంటారేమో.
హెల్ప్ చేస్తారు అంతే.
చాప్ కట్టర్ కావచ్చు, బ్రష్ కట్టర్ కావచ్చు, మిల్కింగ్ మిషన్ కావచ్చు, మీ dairy farm లో ఉన్నాయా?
ఉమ్, అవును. షాప్ కట్టర్ ఉంది. ఆ, ఇప్పుడు గడ్డి దేనికి ట్రాక్టర్ ఉంది, మాకు దగ్గర ఏం లేదు, దూరం నుంచి కొట్టుకొస్తాం. ట్రాక్టర్ ఉంది. ఇప్పుడు ఇంకా ఈ ఈ రోజే మనం పాల మిషన్ తీసుకొచ్చినాం. ఇంతవరకు ఆ- ఆ- అది లేదు, అది అది మేమే కట్ చేస్తాం, మేమే కొట్టు మేము కొట్టుకొని ట్రాక్టర్ మీద తీసుకొని వస్తాం.
బ్రష్ కట్టర్ బ్రష్ కట్టర్ గడ్డి కట్ చేయడానికి అది మీరే కట్ చేస్తారు.
ఆ- అది లేదు మా తానది అయితే.
ఇవన్నీ లేకున్నా కానీ ఇంతకు ముందు మీరు చాలా సక్సెస్ఫుల్గా ఈ dairy farm రన్ చేస్తున్నారు.
ఉమ్.
అంటే ఇప్పుడు నేను అడిగిన మొత్తము మీరు ఇప్పుడిప్పుడు సమకూరుస్తున్నారు, ఈ రోజే అంటున్నారు కాబట్టి గత పదిహేను ఏళ్ళ నుంచి మీరు సొంతంగా చేయడం వల్లనే సక్సెస్ఫుల్గా ఉన్నారు.
అవును అవును. ఉమ్. ఆ, అదే మంచిది, అదే బాగున్నది, మంచిగా ఉన్నది. మంచిగా టైంకు టైంకు చేసుకుంటా పిండుకుంటా, మేమే పిండుకొని మేమే మిషన్లు లేవు, ఏమి లేవు.
వ్యవసాయం చేస్తుంటారా దీంతో పాటు? ఓన్లీ dairy ఫార్మేనా?
ఆ, ఇప్పుడు ఎప్పుడైనా ఇట్లనే వస్తే మామూలుగా ఓ రెండు ఎకరాలు అట్లా వరి నాటుకుంటాం అంతే, ఇంకా ఇంకేం లేదు.
ఓరి తినడానికి
ఆ, గదే తిననీకే వరి. ఇంకా అది ఊటగా బా- కాలం అయితేనో అమ్మితే అమ్మవచ్చు, ఓ రెండు మూడు పుట్లు అంతే. అంతే.
చాలా షెడ్డులలో బుల్లు ఉండదు, ఎందుకంటే ఎక్కువ శమనే వేస్తుంటారు కదా.
ఆ. ఆ, శమన్ శమని ఇస్తాం మేము.
మీరు కూడా బుల్లు ఉందా లేకపోతే శమనే ఇస్తున్నారు? శమన్ ఇవ్వడం వల్ల సక్సెస్ రేట్ తక్కువ ఉంటుంది అంటారు కదా.
ఆ, తక్కువ ఏం లేదు కానీ కరెక్టు కొన్ని ప్రాబ్లాలు ఉంటాయి కదా ఆవులకు. ఇప్పుడు అన్నీ ఒక తీరుగా ఉండవు. ఓ యావు కడుతుంది, ఓ యావు కట్టదు. కొంచెం ఏదో దానికి ట్రీట్మెంట్ ఇస్తే జర దానికి సరిపోయినట్టు కరెక్ట్ ఉంటే కడతాయి. అట్లా కూడా ఇంకా మాకు ఇంకా కోడలు పెద్దగా ఏం లేవు, ఏమి పార ఏం లేదు, అంతా శమనే.
అన్నీ శమనే. అయితే ఇప్పుడు మీరు కొన్ని కడతాయి, కొన్ని కట్టవు, అవి మనం చూసి మనం ట్రీట్మెంట్ చేయించుకోవాలి అంటున్నారు.
అవును, కొన్ని కట్టవు. ఆ, చేసుకోవాలి.
మీరు పర్టికులర్గా మీ dairy లో మీరు అవి గమనించగలుగుతారా?
అవును. ఆ, గమనిస్తాం.
ప్రాబ్లమ్స్ ఉన్నాయి,
ఆ, ఉన్నాం, అప్పుడే కనిపెడతాం మేము, అప్పుడే తెలుస్తుందిగా మాకు. ఇంకా ఇన్ని సంవత్సరాల నుండి చేసుకుంటూ పోయినా మాకు గాయంత మాటకు తెలియదా?
మీరు ఓన్ ట్రీట్మెంట్ చేసుకుంటారా? అది కూడా మీరు డాక్టర్ని మీరు ఓన్ ట్రీట్మెంట్ కొత్త ప్రయోగాలు ఏం చేయరు, ఓన్లీ డాక్టర్ వచ్చినాకనే ట్రీట్మెంట్.
డాక్టర్ పిలిపిస్తాం, చే చేయము అంతే. ఇంకా ఇంకా ఏం లేదు. ఇంకా మళ్ళీ ఇంకా ఈ చిన్న చిన్న పనులు గ- మందులు గవి కొట్టుకోవాలంటే కొట్టుకుంటాం మేము, అంతే అంతే.
ఓకే, ఇన్ని సంవత్సరాల మీ అనుభవంలో ఒక ఆవును తీసుకోవాలంటే మనం ఫస్ట్ లాక్టివేషన్ తీసుకోవాలన్నా, సెకండ్ తీసుకోవాలన్నా, థర్డ్ తీసుకోవాలన్నా, లేకపోతే స్టార్టింగ్లో ఇప్పుడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై నెలల దూడ ఉంటుంది, అది తీసుకోవాలన్నా?
ఉమ్. ఉమ్. అవును. లే లేదు, మొత్తం అట్లా తీసుకోవాలంటే పెంచాలి. ఓ అన్ని దూలు ఉంటాయి కదా, పెంటి దూలు ఆడదూలు ఉంటాయి కదా, ఓ పది గల్లా పెంచుకోవాలి. ఓ ఇరవై వేలకో పదిహేను వేలకో తీసుకోవాలి. ఇట్లా షెడ్ వేసుకోవాలి. వేసుకొని దానికి మనం సన్నవి లేక అంతా పోదన చేసుకుంటూ పోతే అది ఇంకా మంచిగా బె బెనిఫిట్ ఉంటుంది. అది మనం చేయలే ఇంతవరకు అట్లా.
అది బెనిఫిట్.
కానీ మనం ఆవులను తెచ్చినాము, ఆవులను తెచ్చితే పెంటి పుడతాయి కాబట్టి మేము చాలా ఇట్లా పెంచుకుంటూ పోయినాము, మాకు ఇట్లా అయింది అన్నట్టు.
ఆహా, మీరు ఆవులు తెచ్చిర్రు, మీకు ఇక్కడ దూడలు కాబట్టి పెంచుకుంటూ పోయినరు.
పిల్ల అవి పెంచుకుంటూ పోయినా. రెండో ఈత మూడో ఈతవే ఎక్కువ తెస్తాను నేను,
రెండో ఈత మూడో ఈత ఆవులు తీసుకొస్తారు బయట నుంచి,
తీసుకొస్తాను. మళ్ళీ ఎక్కువ ఈతలు ఈతే మన తాన మళ్ళా వేస్ట్ కదా.
లైఫ్ ఇవ్వవు.
ముసలివి అయితే ఇయ్యవు, పాలు ఇయ్యవు. రెండు ఈతది మూడు ఈతలు అయితే కరెక్ట్ పాలు ఇస్తాయి.
ఇంకొక పాయింట్, మీరు ఆవులు బయట నుంచి తీసుకొస్తున్నారు, ఇక్కడ కొన్ని దూడలు కూడా మీరు పెంచిన అన్నారు.
అవును అవును.
మీకు ఈ రెండిట్లో ఏది బాగా అనిపిస్తుంది?
ఇంకా ఇప్పుడు రెండిట్లో అంటే మన సొంతానివే మనకు మిలుగుబాటు ఉంటుంది. తెచ్చినవి అయితే పెద్ద మిలుగుబాటు ఉండవు కదా. ఒక్కొక్క ఆవుకు లక్ష రూపాయలు, లక్ష ఇరవై ఇప్పుడు ఈ జమాన్లో అయితే.
లక్ష ఇరవై.
అప్పుడు ఆ జమాన్లో అంటే యాభై అరవై ము నలభై ఎట్లు ఉన్నది.
ఈ మధ్యకాలంలో మీరేం కొనలే అయితే?
నేను ఫస్ట్లో నేనే కొనలే కొనలే ఏమి కొనలే. రెండు ఆవులను తీసుకున్నా ఈ మధ్యలో, ఓ లక్ష యాభై వేలు పెట్టి రెండు తీసుకున్నా అంతే. ఇంకా ఇంతవరకు ఆ ఏడెనిమిది సంవత్సరాల కిందనే తీసుకున్నవి అంతే.
మరి మీరు ఇప్పుడు దాన గురించి ఇంతకుముందు మనం మాట్లాడుకున్నాం.
అవును
పర్టికులర్గా మీరు ఒక దాన పెడుతున్నాం, దాన్ని కట్టకపోవడం వల్ల నేను ఇస్తలేను అన్నారు.
అవును.
ఇప్పుడు ఏ ఏ దానాలు ఇస్తున్నారు?
ఇప్పుడు మొత్తం పచ్చక్క, గోధుమ పొట్టు, బుడ్డ పొట్టు ఈ మూడే మిక్స్ అంతే.
మూడే. వాటి వల్ల రిజల్ట్ బాగుందా మీకు?
రిజల్ట్ మంచిగా ఉంది, సూపర్ ఉంది. పాలు ఇస్తాయి కరెక్టు, ప్యాడు గీడు అంతా బాగుంటుంది.
ఎంత ఉంటుంది ఒక బ్యాగ్ వచ్చేసి?
ఒక బ్యాగు తొమ్మిది వందలు బుడ్డ పొట్టుకు, గోధుమ పొట్టుకు పదమూడు వందలు, ఆ పచ్చక్కకు పదమూడు వందల యాభై అంతే.
అంటే దాంట్లో ఏమైనా క్వాలిటీలు ఉంటాయా? అంతా ఒకటే రకం తెస్తారు?
ఉంటాయి ఉంటాయి. పచ్చక్కల రెండు క్వాలిటీ ఉంటుంది, గోధుమ పొట్టులు కూడా రెండు మూడు రకాలు ఉంటాయి.
మీరు ఏ క్వాలిటీ తెస్తారు?
మేము పిండి శాతం క్వాలిటీ తెస్తాం. పిండి అత్త మన రొట్టెల పిండి లేక
అంటే అది అది ఫస్ట్ క్వాలిటీయా సెకండ్ క్వాలిటీ మీరు తెచ్చేది?
మేము తెచ్చేది రెండవది.
రెండో క్వాలిటీ. అంటే ఫస్ట్ క్వాలిటీ తెస్తే ఇంకా రిజల్ట్ బాగుంటుందా?
అది రా అది ఉండదు, పొట్టు ఉట్టి పొట్టు, అది చర్మం పొట్టు చర్మం దాని ఇది.
ఓకే ఓకే
దాని తర్వాత జర పిండి లేకుంటుంది, అచ్చం తర్వాత ఇంకా మనం రవ్వ లేకుంటుంది టైపు అట్లా.
ఓకే. మరి ఇన్ని రోజుల ఈ అనుభవంలో ఈ ఆవుల గురించి మీరు ఏ సందర్భంలోనైనా బాగా ఇబ్బందులు పడ్డ సందర్భాలు ఉన్నాయా?
ప్రాబ్లం అంటే ఏం లేదు, మనం వీటికి వస్తే చేసుకుంటేనే పని, చేసుకోకపోతే మనం బయట పోయి అట్లా పోతే తిరగనికే ఇవి ఇట్లే ఉంటాయి, మనం అట్లే ఉంటాం.
వందల మంది మిమ్మల్ని చూస్తుంటారు, వేల మంది కూడా చూడొచ్చు.
అవును అవును అవును.
మరి వాళ్ళందరూ మీరు ఏ ప్రాబ్లమ్స్ లేవు, dairy farm సక్సెస్, దీనంత మంచిది లేదు, దీనంత దీనిలాగా మనకు ఏది ఇన్కమ్
లేవు లేదు, ఏది ఇంకేముంది లేదు. దీనంతా మంచిగా ఏది లేదు. ఇంకా వేస్ట్. బయట ఏం చేసినా కానీ, ఓ వ్యవసాయం చేసినా కానీ కూలీలకు రేటు అది పండదు పంతది వేస్ట్. ఆ జమానా పోయింది, వ్యవసాయం చేసేది పోయింది. ఇది నాలుగు పెట్టుకుంటే మంచిగా ఇన్ని పైసలు వస్తాయి, మన ఖర్చులకు అన్నీ వెళ్తాయి, బాగుంటాయి. ఇంకా నాలుగు పెట్టుకుంటే ఇంకా నాలుగు పైసలు మిగులుతాయి అంతే.
మరి ఇప్పుడు వచ్చే వాళ్ళు కూడా ఇప్పుడు మీరు ఇట్లా చెప్పారు అని చెప్పి డైరెక్ట్ వాళ్ళు ఇంత ఇన్కమ్ రావచ్చు, ఇంత సంపాదించవచ్చు, ఇది సక్సెస్ఫుల్ అంటున్నారని రావచ్చు.
అవును.
అటువంటి వాళ్ళకు మీరు ఏం చెప్తారు?
మంచిదే, తెచ్చుకుంటే మంచిగానే ఉంటుంది. తెచ్చుకుంటే మంచిగా చేసుకోవాలి, చూసుకోవాలి. మనం కొన్ని ఆవు ఏడెనిమిది ఆవులు ఉన్నాయనుకో పిల్లలు పెంచుకోవాలి. పెంచుకున్నాక ఈ తల్లులు పోతాయి, పిల్లలు మనకు సేఫ్టీ ఉంటుంది, మనకు ఇంకా మిలుగుబాటు ఉంటుంది. అన్నీ కొనుక్కొస్తే కూడా ఇంకా మిలుగుబాటు కాదు. ఇప్పుడు అన్నీ ఒక్కొక్క దానికి గన్ని ఇప్పుడు లక్ష ఉంది ఒక కావుకు, పది ఆవులు తేవాలంటే పది లక్షలు కావాలి. అది వెళ్ళదు అట్లా. మనకు మనం రెండు మూడు ఇట్లా తెచ్చుకుంటా చిన్న పెద్ద దాన్ని చే పెంపు చేసుకుంటా పోవాలి. దూలు పుడుతుంటే కూడా మనం పెద్దగా చేసుకుంటూ పోతే అప్పుడు మనకు లాభం ఉంటుంది.
dairy farm అనేది లాభమే అంటారు.
లాభమే, నష్టం ఏం లేదు. చేయక కొంతమంది చేయక అందరు జీతాలు పెడతారు, బీఆర్ఓలను పెడతారు, మిషన్లు పెడతారు. ఇంకా అది అట్లే ఉంటుంది, సరిగా చూడరు, ఏ చూడరు. ఆ జీతాలు కూడా ఇంకా అలాగే సరిపోతాయి, మరి బీఆర్ఓలకే సరిపోతాయి.
అప్పుడు
సగం బీఆర్ఓలకి సగం దానకు, ఇంకా ఓనర్కి ఏం రాదు, నష్టం అవుతుంది.
అప్పుడు నష్టమవుతుంది,
గంతే తేడా, అది తీసేస్తాడు అటు.
మనం చేసుకోవాలి.
మనం చేసుకుంటే మనకు లాభం ఉంటుంది, అంతేగాని ఇంకా కూలోళ్ళు అంతమందిని పెడితే ఏడ నడుస్తుంది నీకు? జీతాలు పెడితే నడవదు ఆడ. ఇద్దరు జీతాలు ఉన్నాయనుకో నెలకు ఇరవై వేలు ముప్పై వేలు వాళ్ళకే పోతుంది. నీకు దానికేమా ఇవన్నీ ఇంక ఉంటాయి కదా చేయనికి, అది అన్నీ వాళ్ళకు ఈయనకి వాళ్ళకు భార్యన శాతం పోతే ఈయనకి చారణ, ఓనర్కు చారణ మిలుగుతుంది.
ఓకే, ధన్యవాదాలు Venkataiah గారు, చాలా మంచి సమాచారం చెప్పారు.
అంతే.
మీ అనుభవాలు రైతులకు ఉపయోగపడతాయని నేను అనుకుంటున్నాను. విన్నారు కదా మన రైతన్న Venkataiah గారు చెప్పిన వివరాలు. Venkataiah గారు క్లియర్గా ఏం చెప్తున్నారంటే, dairy farm అనేది నా దృష్టిలో ఎప్పుడు సక్సెస్ కాకపోవడం అనేది లేదు, ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. కానీ ఎప్పుడైతే మీరు కుటుంబ సభ్యులు చేసుకుంటారో అప్పుడు సక్సెస్ అవుతుంది. మీరు నలుగురునో ఐదు మందినో ముగ్గురునో జీతగాళ్ళని పెట్టి మీరు బయట బయట తిరిగితే వచ్చిన జీతం మొత్తం జీతగాళ్ళకి ఇచ్చేస్తారు, దానకు అయిపోతుంది, మీకేం మిగలదు కాబట్టి నష్టమే అంటారు అనే ఉద్దేశంతోనే ఈ రైతన్న చెప్పడం జరిగింది. ఈ రైతన్న చెప్పిన పాయింట్లు కూడా నాకు వాల్యుబుల్ అనిపించినవి. మీకు ఎట్లా అనిపించినవో కామెంట్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇది ఈరోజు వీడియో. ధన్యవాదాలు. నమస్తే.
నమస్తే.